ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ప్రొద్దుటూరు పట్టణంలోని 41 వార్డుకు సంబంధించిన ప్రతి కుటుంబానికి మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, 15 సంవత్సరాలుగా, 15 ఏమిలే, దాదాపుగా 15-20 సంవత్సరాలుగా ప్రతి కుటుంబాన్ని వేధిస్తానే సమస్య త్రాగునీరు. ఒక 15 సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబాన్ని, ఈ కుటుంబం ఆ కుటుంబం అనబట్టదు, 41 వార్డుకు సంబంధించిన ప్రతి కుటుంబాన్ని వేధించిన సమస్య. తాగడానికి నీళ్లు లేక వారానికి ఒక్కసారి, వారానికి 2 సార్లు, అది ఏ అర్ధరాత్రో అపరరాత్రో, అది ఏ అరగంటో గంటో, అది కూడా చిన్నగా కుళాయి ద్వారా నీళ్ళు వస్తాయి, వేగం కూడా రావు. ట్యాంకర్లతో నీళ్లు ఎప్పుడొస్తాయో ఎప్పుడు రాకనో, బిందెలతో ఆడవాళ్ళు ట్యాంకర్ల దగ్గర గొడవలు పడే పరిస్థితి, అర్ధరాత్రి 1 గంటకు 2 గంటలకు మేలుకుండే పరిస్థితి, త్రాగడానికి గుక్కెడు మంచినీళ్ళ కోసం అక్క చెల్లెమ్మలు కన్నీళ్లు పెట్టే పరిస్థితి. ఇది నాటి ప్రొద్దుటూరు పరిస్థితి. ఇది సత్యం. తెలుగుదేశం పార్టీ అయినా అంగీకరించాల్సిందే, ఏ రాజకీయ పార్టీ అయినా అంగీకరించాల్సిందే. కారణం, వాళ్ళందరూ కూడా ఇక్కడ గృహస్థులే. మైలవరానికి ఎక్కడి నుంచి వస్తాయంటే గండికోట నుంచి వస్తాయి, గండికోటకు ఎక్కడి నుంచి వస్తాయంటే శ్రీశైలం డ్యామ్ నుంచి వస్తాయి. అంటే ప్రజలకు ఎందుకు నేను ఇంత వివరణ ఇస్తానంటే, ఇక భవిష్యత్ కాలంలో ఎప్పుడే కానీ ప్రొద్దుటూరు పట్టణానికి నీటి సమస్య ఉండదు. ఎందుకు ఉండదంటే శ్రీశైలం డ్యామ్ ఎండిపోతేనే మన గొంతు ఎండుతుంది. ఇదే ఒక్కటే గుడ్డి గుర్తు ప్రజలారా మీరు మతికి పెట్టుకోవాల్సినది. శ్రీశైలం డ్యాములో నుంచి గండికోటకు వస్తున్నాయి, గండికోటలో నుంచి మైలవరానికి వస్తున్నాయి, మైలవరంలో నుంచి ప్రొద్దుటూరుకు నీళ్లు తెప్పించినాం. అంటే శ్రీశైలంలో ఉండే నీళ్లను మీకోసం ప్రొద్దుటూరుకు తెప్పించగలిగినాం. 150 కోట్ల రూపాయల నిధులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ బిడ్డ రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, మీ బిడ్డ ఈ ఎమ్మెల్యే నాయకత్వంలో నేను, నా చైర్మన్ గారు, నా కౌన్సిలర్లు, నా పార్టీ నాయకులు అందరం సమిష్టిగా కలిసి ఈ ఊరి ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి మేము సఫలీకృతులమైనామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నా, గర్వపడతా ఉన్నా. ఈ రోడ్డు ఎమ్మడే వేసేదానికి ఇంజనీర్ అంగీకరించలే. కారణం, రోడ్డు పగలగొట్టిన తర్వాత భూమిలో పైపులు వచ్చిన తర్వాత తిరిగి రోడ్డు వెయ్యాలి అంటే ఆ భూమి అనగాలి అని చెప్పినాడు. అనగకపోతే కనుక మీరు రోడ్డు వేస్తే కనుక డిస్టర్బ్ అయ్యి లోపలుండే పైపులు పగిలిపోతాయి. కాబట్టి నిర్దిష్టమైనటువంటి ఇన్ని రోజుల వరకు మీరు రోడ్డు వేసేదానికి కాదు అని చెప్పి ఇంజనీర్ చెప్పిన తర్వాత మేము ఏమీ చేయలేని పరిస్థితి. ఆ ఇంజనీర్ చెప్పిన తర్వాతనే ఇప్పుడు రోడ్డు వేయడానికి అంగీకరిస్తే రోడ్డు వేస్తాను. అది కూడా ఎట్లా, చాలా నేను జాగ్రత్త తీసుకొని ఆ రోడ్డులు ఏదైతే పగలగొట్టినామో ముందు కాంక్రీట్తో, సిమెంట్ కాంక్రీట్తో వేసి, ఆ తర్వాత ఒక లేయర్ మళ్ళీ మట్టితో ఏం చేయాలో చేసి, ఇప్పుడు మళ్ళీ తారు వేసి, ఆ తారు మీద కూడా మళ్ళీ సన్న తార ఒకటి, అంటే బండికి ఎక్కడ మోటార్ బైక్ పోతానే జీప్ పోతానే అన్లెవెల్ ఉండకూడదని చెప్పి అట్లా వేసి, దాని తర్వాత మొత్తం టోటల్ పైకి కిందికి పైకి ఒక లేయరు తారు రోడ్డు వేసేదానికి కూడా 1,10,00,000 రూపాయలతో ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నాం. ఇంజనీర్ చెప్పిన తర్వాత పని స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అక్షయ హాస్పిటల్ వరకు రాగలిగినాం. అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుంచి ఒక్క 3 రోజులు ఆగితే, అంటే ఆదివారం వేయరు, సోమవారం జనవరి 1 వేయరు, శనివారం రేపు వేస్తారు, ఈరోజు వేస్తారు, ఇక మంగళవారము బుధవారం వేస్తే బొల్లవరానికి చేరిపోతుంది. వీడికి అమృత్ పథకం ద్వారా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ఇవ్వాల్సిన నీళ్లు, పగలగొట్టిన రోడ్డు వేయడము అంతా సంపూర్ణమవుతుంది. ఒక్క ఓల్డ్ మార్కెట్లో ఉండే వాటర్ ట్యాంక్ మాత్రం ఆ పరిధిలో ఉండే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరొక్క 15 రోజుల్లో మీకు నీళ్లు అందుతాయి. ఇది మంచినీళ్ళ యొక్క సమస్య. ఎవరైతే ఈ రోడ్డు విషయంలో ప్రజలు ఆలస్యమైందని ఎవరైనా ప్రజలు అనుకుంటే అన్యదా భావించొద్దు. ఇంజనీర్ చెప్పిన ప్రకారం ఇన్ని రోజులు ఆగాల్సి వచ్చి ఆగినాము, నాణ్యతగా వేస్తున్నాము. మీకు అసౌకర్యం జరిగే పని ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, రాచమల్లు కానీ, రాచమల్లి అనునయులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు కానీ చెయ్యరు. మీకు సేవ చేసేందుకు, మీకు మౌలికమైన వసతులు అందించేందుకు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నియోజకవర్గ ప్రజలను అన్ని విషయాలలో ఆనందంగా ఉంచేదానికోసమే ఈ టీం పనిచేస్తుంది. ఈ టీం పనిచేసేదే దానికోసం, ఇంకా వేరే ఉద్దేశమే లేదు. కక్షలు కానీ, కార్పణ్యాలు కానీ, రాజకీయ విభేదాలు కానీ, వివాదాలు కానీ ఏ పరిధిలో కూడా, ఏ సందర్భంలో కూడా అటువంటి వాటికి తావు ఇవ్వకుండా వాటిని అధిగమించి, అవసరం అనుకుంటే మేమే శాంతియుతమైన వాతావరణాన్ని మా మనసులో నిగ్రహం చేసుకొని అవమానాలు భరించి కూడా, అధికారం ఉన్నప్పటికి కూడా మా పెత్తనాన్ని వాళ్ళపైన చెయ్యకుండా మీకు సేవ చేసేదానికి మాత్రమే ఈ టీం పనిచేస్తుందని చెప్పి రెండు చేతులెత్తి ప్రజలకు నమస్కరించి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.